జగతి మెచ్చిన నేతగా, జనం మెచ్చిన నాయకునిగా అగో గా రకంగా అబ్బా దేశమంతా ఈయనని మా తరబేతి చేస్తున్నాడు అన్నులా. ఎవరిని? జనసేన ఎమ్మెల్యేని. మరి ఆయన ఎందుకు చేస్తున్నారు అంటే ఆయన నాయన గురించి రామసక్కని మాటలు అందుకున్నాక ఇంతకు ఏమన్నాడు నాయన గురించి, ఆయన గొప్పతనం గురించి అని చూద్దాం.
నీ గుండెల మీద తన్నినా ఓర్చుకున్నవు నానా, నీ గుండెల మీద తన్నినా ఓర్చుకున్నవు నానా, నీ చిటికెన ఏలును అందించి మమ్ము ముందు నడిపినవు నానా, నీ చిటికెన ఏలును అందించి మమ్ము ముందు నడిపినవు నానా, నీ గుండెలో పుట్టెడు బాధ ఉన్నా నవ్వే నవ్వినవు నానా, నీ గుండెలో పుట్టెడు బాధ ఉన్నా నవ్వే నవ్వినవు నానా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు పొంగుతున్నా దాసుకున్నవు నానా, నీ కళ్ళల్లో కన్నీళ్ళు పొంగుతున్నా దాసుకున్నవు నానా, నీ రెక్కల కష్టాన్ని మా కోసం దారపోసినావు నానా, నీ రెక్కల కష్టాన్ని మా కోసం దారపోసినావు నానా, మా భవిష్యత్తుకు పునాది వేసి బాట చూపినవు నానా, మా భవిష్యత్తుకు పునాది వేసి బాట చూపినవు నానా, ఇన్ని చేసినా నీ రుణము ఎట్లా తీర్చాలే నానా, ఇన్ని చేసినా నీ రుణము ఎట్లా తీర్చాలే నానా, నిన్ను ఏమని పొగడాలే నానా, నిన్ను ఎట్లెట్లా పొగడాలే నానా. అబ్బా, నాన్న గురించి, నాన్న గొప్పతనం గురించి వామ్మ జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్న ఓ అబ్బా గుడ్ల నిండా నీళ్లు తెచ్చుకొని ఎంత ఆయాసంగా మాట్లాడుతుందంటే సీనన్న, నిజంగా ఈ ఎమ్మెల్యే సీనన్న మాట వింటుంటే ప్రతి ఒక్కరు నాన్న గురించి తెలుసుకోవాలనే తపన మాత్రము కడుపులో ఉంటుందిలా జర. ఎందుకంటే ఒక్కసారి ఈ ఎమ్మెల్యే మాటలు మనం వినవలసిందేనులా. ఆ సీనన్నయ్య కానీ
ఎంప్లాయీస్ యూనియన్ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకు ఈ ఊరు ఎమ్మెల్యే. అది నేనే, అది నేనే నేను చెప్పడం నాకేం సిగ్గుపడతలే. మా నాన్నగారు నాకు కష్టపడతాం నేర్పాడు, నిజాయితీగా ఉండడం నేర్పాడు. నేను అదే పాటించాను. అబద్ధం ఆడకుండా ఉండడం, ఎవరికైనా మాటిస్తే చంపేసిన నిలబడతాం, ఇలాంటివన్నీ నాలో మా నాన్నగారు నాకు ఇచ్చిన మంచి లక్షణాలుగా ఆయన నాకు ఆస్తి ఇవ్వలేదు, బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతలు స్వీకరించి నేను ఈ స్థాయికి వచ్చి మీ అందరి ముందు నిలబడగలిగే స్థాయిని ఇచ్చిన మా నాన్నగారికి
దగ్గరికి అయిపోయి రైట్ తేడా వచ్చింది.
నన్ను చాలా బాగా మా నాన్నగారు చూసేవారు అన్నమాట. ఉన్న స్థాయిలో చాలా బాగా. నాకు ఏదన్నా చిన్న ఇబ్బంది కలిగితే హైదరాబాద్ నుంచి ఆ రోజు ఫ్రూట్స్ తెప్పించేవాడు ఆయన. ఆయన ఒక ఆర్టీసీ డ్రైవర్. అలాంటి ఆయన ఈరోజు మీ మధ్యలో ఉండుంటే చాలా హ్యాపీ.
సార్ కొంచెం వాటర్ తీసుకోండి, వాటర్.
ఇవాళ ఆయన ఉంటే మరి ఆయన ఎంత ఆనందంగా ఉండేదో. నా ఊరిసే కదా మరి.